హాయ్ ఫ్రెండ్స్, షాద్ నగర్కి అతి సమీపంలో 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి అద్భుతమైన వెంచర్ ఒకటి వచ్చింది. అది వచ్చేసి మనకి కిసాన్ నగర్ విలేజ్లో రెసిడెన్షియల్ ఏరియాని ఆనుకొని ఒక అద్భుతమైన వెంచర్. సో ఓవరాల్గా మనకి వెంచర్లో రెసిడెన్షియల్ ఏరియాని చూడొచ్చు అండ్ షాద్ నగర్ సిటీని కూడా చూడొచ్చు మనము. ఇది ఒక మున్సిపాలిటీ ఏరియా. సో మనకి ఇవన్నీ కూడా రెసిడెన్షియల్ ఏరియా కూడా ఆనుకొని ఉంది. సో చాలా మంది మెసేజ్లో కానీ ఫోన్స్లో కానీ అడుగుతూ ఉంటారు, షాద్ నగర్ దగ్గరలో ఉన్న వెంచర్ ఏమన్నా ఉంటే చెప్పండి అని అంటారు. సో చూడొచ్చు మీరు, రెడీ టు కన్స్ట్రక్షన్ ఇది వెంచర్ ఇది. అండ్ వెంచర్ కూడా ఆల్మోస్ట్ డెవలప్మెంట్స్ అన్ని కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి. మనకి ఇక్కడ 33 feet roads and 40 feet roads కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ డ్రైనేజెస్ కూడా మనకి కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇంకా ఆన్గోయింగ్ డెవలప్మెంట్స్ అన్ని నడుస్తూ ఉన్నాయి. సో వివరాలకి మనము ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి మనకి ఎన్ఆర్ఎస్సి చూసుకుంటే కూడా మనకి వెంచర్లో నుంచి ఎన్ఆర్ఎస్సి అది కూడా మనకి కనబడుతుంది. అండ్ ఓవరాల్గా మన ముందున్న రోడ్ ఫేసింగ్ వెంచర్ ఇది. ఈ రోడ్ వచ్చేసి మనకి 100 feet proposed road. And ఇప్పుడు ప్రజెంట్ 60 ఫీట్ రోడ్ ఉంది.
మనం ఇక్కడ చూడొచ్చు, రెసిడెన్షియల్ ఏరియా కూడా మనకి ఇరువైపులా ఇల్లు కనబడుతున్నాయి. అండ్ ఈ వెంచర్కి ఆపోజిట్లో మనకి 60 ఫీట్ రోడ్ ఉంది. అది ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్. అండ్ ఓవరాల్గా మనకి ఇంటర్నల్గా కూడా అన్ని CC roads and BT roads కూడా కంప్లీట్ అయినాయి. మనం చూడొచ్చు, ఇక్కడ 1 లాక్ లీటర్ గల డ్రైనేజ్ ట్యాంక్ కూడా మనకి ఇక్కడ నిర్మించారు. అండ్ ఓవరాల్గా మనకి ఇందులో డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయినాయి. ఇది 40 feet road and water tank, overhead water tank కూడా ఉంది. అండ్ రెసిడెన్షియల్ ఏరియా కూడా మనకి చూడొచ్చు సరౌండింగ్లో. మనం ఇక్కడ చూడొచ్చు, ఈ సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి 1 లాక్ లీటర్ కెపాసిటీ తోటి మనకి ఇక్కడ అది నిర్మించడం జరిగింది. అండ్ ఓవరాల్గా మనకి ఇక్కడ సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. అండ్ 40 ఫీట్ రోడ్ ఇంకా కొన్ని పనులు నడుస్తున్నాయి ఇక్కడ. అండ్ ఓవరాల్గా మనకి రెసిడెన్షియల్ ఏరియా కూడా అతి దగ్గరలోనే ఉంది. షాద్ నగర్ ఇక్కడి వరకు చేరుకోవడానికి మనకు 1 to 2 ఇయర్స్లో షాద్ నగర్లో ఇవి కలిసిపోతుంది. అండ్ ప్రైస్ విషయానికి వస్తే ఇక్కడ మనకి 20,000 నుంచి మనకి కోట్ చేస్తున్నారు. అండ్ వివరాలకి నా నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు, షాద్ నగర్ సిటీ కూడా మనకి వెంచర్లో నుంచి చాలా అద్భుతంగా కనబడుతుంది. అండ్ ఈ వెంచర్ మనకి షాద్ నగర్లో కలిసిపోవడానికి 2 ఇయర్స్ కూడా పట్టదు. మనం గమనించవచ్చు, ఇక్కడ నుంచి చూస్తే మనకి 1.7 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి షాద్ నగర్ సిటీ ఉంది. ఇదైతే చాలా అద్భుతమైన వెంచర్ అని చెప్పొచ్చు. అండ్ ఇన్వెస్ట్మెంట్ పరంగానైనా రెసిడెన్షియల్ మనం ఇప్పుడే రెడీ టు కన్స్ట్రక్షన్ వెంచర్ అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగనే వీడియో ఎండింగ్ తక్ చూడండి. అండ్ ఇందులో మనము లీగాలిటీ పరంగా మనం ఏమేమి ఇస్తున్నాం అనేది కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాము. అండ్ వివరాలకి మీరు మన ఆఫీస్కి కూడా రావచ్చు. అండ్ లేదా కాల్ ద్వారా కూడా మీరు క్లారిటీ తీసుకోవచ్చు. అండ్ ఎటువంటి డాక్యుమెంటేషన్ ఇస్తున్నాము, ఎప్పటి వరకు లింక్ డాక్యుమెంటేషన్ ఇస్తున్నాము, అండ్ స్పాట్ రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా క్లియర్ టైటిల్తో మనం 100% వాస్తు అండ్ క్లియర్ టైటిల్తో మనము ప్రజెంట్ చేస్తున్నాము. అండ్ రిజిస్ట్రేషన్ కూడా మనకి స్పాట్లో పేమెంట్ అయిన స్పాట్లో అంటే 20 to 25 డేస్లో మనకి డాక్యుమెంటేషన్ అనేది అయిపోతుంది. సో ఓవరాల్గా ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ అంటే 20 to 25 days అనేది ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ యొక్క ఈ రూల్స్ అన్నమాట. వాళ్ళంతా వెరిఫికేషన్ చేసుకుని మనకి 20 to 25 డేస్లో మనకి డాక్యుమెంట్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. దీన్నే మనము స్పాట్ రిజిస్ట్రేషన్ అంటాం.
ఒకటి ఈసీ ఇది, ఓకేనా? ఇది కంప్లీట్ ఈసీ కాదు. ఈసీ అయిపోయి ఇక్కడ నుంచి ఇంకా లింక్స్ మొదలయ్యాయి. ఇంక ఇది మీరు ఇక్కడ చూసుకుంటూ పోతే ఇది వదిలేయండి, ఈ 2లోకి రండి. ఇవన్నీ కూడా లింక్ డాక్యుమెంట్స్ ఇన్ ఈ పహానీస్ చూడండి, 45 to 50 years పహానీ ఇది.
2 into 1 ఉంది సార్. ఇది లింక్ అంటే ఇట్లా ఉండాలి లింక్ అంటే.
ఇది ఎప్పటి నుంచి ఉందంటే ఇది ఆల్మోస్ట్ వీళ్ళు కూడా 55, 56 నుంచే ఉంటుంది. ఇది నాలా ఆర్డర్ కూడా అన్నీ ఉంటాయి ప్రతిదానికి ఎప్పటికప్పుడు. ఇది చూడండి, ఇక్కడ 56 ఉంది కదా, అర్థమైందా? 1956 నుంచి వీళ్ళు కూడా మనం చెప్తాం కదా 54 నుంచి అంటే డాక్యుమెంట్ ఇది. ఇది 55 ఇయర్, 1955 నుంచి 1955, 1956 ఇట్లా ఇయర్ ప్రకారం ఉంటుంది. ఇవన్నీ పహానీస్ కాదు సడన్గా ఇవన్నీ, ఓకేనా? సో ఆల్ థింగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది ఒక్కటి చదవండి. వీటన్నిటికంటే ముందు నేనేమంటానంటే ఇది ఒకటి లీగల్ ఒపీనియన్ చూడండి.
సార్ ఇది ఒక వాల్యూమ్
మెయిన్
1 2 ఏంటి? వాల్యూమ్ 1 2.
లింకులు ఇది సరిపోక ఇంత లావు పెట్టలేక దీన్ని సెకండ్ పార్ట్ కింద పెట్టారు.
అదే అది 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 ఒకసారి శేఖర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకోటి ఆగండి, ఇంకోటి ఆగండి. ఈయనను కూడా బాగా స్టడీ.